ఎండి కొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకుని తిరిగేటోడా, జయగాలనుగా జంగముడా, కంట నగరలన్నీ దాసినోడా, కంటి చూపులతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వర, భీమాశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలబట్టుకుని తిరిగేటోడా, జయగాలనుగా జంగముడా. పాలకాయ గొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు వంచేరే, పలారాలు వంచేరే, గండ దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు బాపమని పబ్బతులు పట్టేరే, పబ్బతులు పట్టేరే. లింగాన రూపన తమ్మన తోడేలు కట్టిన వారికి చుట్టానివే, తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కుని వేలే. ఎవ్లాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలబట్టుకుని తిరిగేటోడా, జయగాలనుగా జంగముడా, కంటా నగరలన్నీ దాచినోడా, కంటి చూపులతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.